హాయ్ అండి, ప్రతి శుక్రవారం నైట్ వచ్చేసి టిఫిన్ తింటామని చెప్పాను కదా. ఈ రోజు నైట్కి వచ్చేసి ఉల్లిగారెలు అయితే వేస్తున్నాను. ఎలా వేసానో ఈ వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే మినపప్పుని గ్రైండ్లో కానీ లేదంటే మిక్సీలో కానీ రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. దాంట్లో సన్నగా తరుక్కున్న ఆనియన్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, ఇంకా సాల్ట్, పెరుగు వేసుకొని దాంట్లో ఉప్మా రవ్వ, బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి కళాయిలో ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా కానీ గారెల్లాగా కానీ లేదంటే శనగపిండి వడలు వేస్తాం కదా, శనగపప్పు వడలు, అలానే వేసుకున్న మీ ఇష్టం వచ్చినట్టు వేసుకున్న చాలా బాగుంటాయి. కరకరలాడుతూ ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మొన్న ఒకరైతే నేనైతే గుమ్మం ముందు ముగ్గేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని పువ్వులతో అయితే ముగ్గేసుకున్నాను కదా, దానికైతే ఒకరైతే కామెంట్ చేశారు, ఇవన్నీ చూస్తే శుద్ర పూజల్లాగా ఉన్నాయి అనేసి కామెంట్ చేశారు. మీకు అలా అనిపిస్తే నేను ఏం చేయలేను, మీరేమో ముగ్గేసుకోరేమో, ముగ్గేసుకున్న వాళ్ళైతే ఎవరు అలా చెప్పరనమాట. గుమ్మం ముందు ఎప్పుడైనా పసుపు కుంకుమతో పువ్వులతో అలంకరించుకుంటే చాలా మంచిది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి మీరు కూడా. Okay friends, bye bye.